హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి Friday vlog అండి. ఫ్రైడే మార్నింగ్ నుంచి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ మా వారికి 6 o'clockకి డ్యూటీ అయితే ఉంది. ఇంకా అలా అని చెప్పేసి 5:30కి అయితే లేచాను. ఇంకా టిఫిన్ అయితే ఏమీ చేయట్లేదు, టైం అయిపోతుందని చెప్పేసి టీ అయితే పెట్టేసి తనకి ఇచ్చేసి నేను కూడా టీ అయితే తాగేసాను. టిఫిన్ ఏదైనా చేస్తాను అంటే మా వారైతే వద్దు, క్యాంటీన్లో తినేస్తానని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేనైతే ఏం టిఫిన్ కూడా చేయలేదు. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, లేదంటే తను క్యాంటీన్లో అయితే తినేస్తూ ఉంటారు. ఎందుకంటే ఉదయాన్న 5:30 కంటే మనం అంత బేగా ఏమీ రెడీ చేయలేం కదా. నార్మల్గా అయితే చేసేయచ్చు, ఇంకా చిన్నపిల్లలతో కాబట్టి చేయడానికి అయితే టైం అస్సలు కుదరదు. ఇంకా నేనైతే టీ పెట్టుకుని తాగేసిన తర్వాత ఇంకా పిల్లలిద్దరు కూడాను కిందన పడుకున్న వాళ్ళని మంచం మీద అయితే వేసేసాను. ఇంకా ఇల్లు అంతా తుడుచుకొని ఇల్లు అయితే తడిగుడ్డ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఇంకా అయితే దేవుడి దగ్గర అయితే ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ ముగ్గు పెట్టినా సరే మా బాబు లెగ్గానే ఇంకా తుడిచేస్తూ ఉంటాడు. అయినా సరే నా సాటిస్ఫాక్షన్, అలాగే దేవుడికి ముగ్గు అయితే పెట్టాలి కాబట్టి ఇంకా ఇల్లు కడుక్కున్న తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పూజ సామాన్లన్నీ కూడాను నీట్గా తోమేసుకున్నాను. అన్నీ సర్దుకున్న తర్వాత పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఏ పని చేసినా కూడా చాలా శబ్దంగా చేయాలి, ఎందుకంటే మా బాబు లేచాడంటే అసలు ఏ పని కూడా చేయనివ్వడు. ఇంకా వాడిని ఎత్తుకుంటూ అన్నీ చేసుకోవాలి. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఇలా అయితే సర్దుకుంటున్నాను. ఫ్యాన్ కూడా ఆపలేదు, ఇంకా అలా అని చెప్పేసి అగ్గిపుల్లతోటి దీపం అయితే వెలిగించేసాను. ఫ్యాన్ ఆపితే ఎక్కడ లేచిపోతారా అని చెప్పేసి. ఇంకా ఈరోజు అయితే పాపకైతే స్కూల్ హాలిడే, గుడ్ ఫ్రైడే కదా. ఇంకా మా పాప కూడా పడుకుంది. ప్రతిరోజు కూడా 8 o'clockకి స్కూల్కి అయితే వెళ్ళిపోతుందని చెప్పి 7 o'clock అయితే లేపేసేదాన్ని. ఇంకా నిన్న నైటే చెప్పేశాను, రేపు హాలిడే కదా నువ్వు పడుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా అలా అనుకుంటా పడుకుంది. ఇంకా నేనైతే ఇక్కడ దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా దేవుడికి అయితే కొబ్బరికాయ కూడా పెట్టేసుకున్నాను. నిన్నంతా వీడియో అయితే షూట్ చేసిన తర్వాత అస్సలు టైం అయితే కుదరలేదు వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి. ఇంకా అలా అని చెప్పేసి ఈరోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వారానికి ఒక 2 వీడియోలైనా పెడదామని చెప్పి అనుకున్నాను. ఇంకా అలా అని చెప్పేసి లాంగ్ వీడియోస్ కూడా తీస్తున్నాను. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. నేను దీపం పెట్టుకున్నాను. ఇంకా ఈలోగా మా బాబు అయితే లేచాడు. కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ సౌండ్కే వీడు లేచిపోయాడు. దేవుడికి హారతి ఇవ్వడానికి ఫ్యాన్ ఆఫ్ చేశాను కదా, ఇంకా ఆఫ్ చేయడం వల్ల కూడా లేచాడు అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ పిల్లలకి అయితే పాలు అయితే ఇస్తున్నాను. ఉట్టు పాలు అయితే అస్సలు తాగదంట మా పాప. ఇంకా అలా అని చెప్పేసి షాప్కి వెళ్ళి చాకోస్ అయితే తీసుకొచ్చాను. డైలీ అయితే పాలు అస్సలు తాగదు.
ప్రతిరోజు కూడా పాపకైతే ఉదయాన్నే సలిదన్నం ఉంటే పెట్టేస్తూ ఉంటాను. నైట్ది అన్నం ఉంటుంది కదా, అందులో కొంచెం పెరిగేసి లేదంటే నిమ్మకాయ పిండేసైనా అన్నం పెడితే తినేస్తూ ఉంటుంది. పాలు అయితే అస్సలు తాగదు. ఇంకా అంత టైం కూడా ఉండదన్నమాట. 8 o'clock కల్లా స్కూల్ దగ్గర అయితే ఉండాలి కదా. ఇంకా 7కి లేచి ఇంకా ఈలోగా పాలు టిఫిన్ అయితే రెండు తిందని చెప్పేసి ఏదో ఒకటే పెడుతూ ఉంటాను. ఇలా హాలిడేస్ అయినప్పుడు మాత్రం కంపల్సరీగా పాలు అయితే ఇస్తాను. బాబుకి అయితే ఉదయం సాయంత్రం 2 పూటలు కూడా పాలు ఇస్తాను. పాపకు కూడా ఈవినింగ్ టైం తాగమంటాను, అస్సలు తాగదనమాట. ఇంకా బలవంతం పెట్టడం ఎందుకని చెప్పేసి పాలు అయితే ఎక్కువగా ఇవ్వను. హాలిడే అయినప్పుడు మాత్రం కంపల్సరీగా పాలు అనేది ఇస్తూ ఉంటాను. ఇంకా టిఫిన్ అయితే ఏమీ లేదు. ఇంకా అలా అని చెప్పేసి కొంచెం గోధుమ పిండి అయితే కలిపాను. పాపకైతే రోజు పెరుగన్నమే పెడతాను కదా, ఇంకా తనైతే ఈరోజు పూరీలు చెయ్యి అని చెప్పి అడిగింది. నాకు కూడా పూరీ అయితే రాదు. రాదు అంటే పూరీలు మనం చేసినవి పొంగవన్నమాట, అప్పడాలాగే ఉండిపోతాయి. ఇంకా అలా అని చెప్పేసి ఎక్కువగా చెయ్యను. కానీ ఈరోజు అడిగింది కదా అని చెప్పేసి చేస్తున్నాను. దానికోసం అని చెప్పి కర్రీ కోసం బంగాళదుంపలు అయితే ఉడికించేసుకున్నాను. ఇంకా పాప అయితే ఎలాగో ఇంటి దగ్గర ఉంది కదా, రేపు కూడా సాటర్డే, ఇంకా సాటర్డే స్నానం చేయించేటప్పటికి టైం అయిపోతుందని చెప్పేసి ఈరోజు అయితే స్నానం చేయిద్దామని చెప్పి తలకైతే ముందు కలబంద అయితే పెట్టేసుకున్నాను. నెలకి ఒక్కసారైనా కంపల్సరీగా తలకి ఏదో ఒకటి పెడుతూ ఉంటాను పాపకి. మా పాప హెయిర్ చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. నాకు ఉన్న హెయిర్ మొత్తం ఊడిపోయింది. ఇంకా మా బాబు పుట్టిన తర్వాత అయితే అది కూడా ఊడిపోయింది అనమాట. ఎంతో కొంత ఉండేది అనుకున్నాను, ఇప్పుడైతే ఆ హెయిర్ కూడా మొత్తం ఊడిపోతుంది. ఇంకా పాపదైనా బాగుంటుంది కదా అని చెప్పేసి అప్పుడప్పుడు నెలకు ఒకసారి అనమాట, అది కూడా సండే పూట మందారాకైనా ఇలా కలబంద లేదంటే మెంతులు ఏవో ఒకటి పెడుతూ ఉంటాను. కలబంద పెట్టుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుందంట కదా, ఇంకా అలా అని చెప్పేసి మొన్న లాస్ట్ వీక్ కూడా కలబంద అయితే పెట్టాను, మళ్ళీ ఈరోజు కూడా అలానే పెడుతున్నాను. స్కూల్ హాలిడే అయినప్పుడు ఇలాంటి పనులన్నీ చేసుకోవాలి, స్కూల్ ఉండేటప్పుడు అంటే అస్సలు కుదరదు కదా. ఇంకా మా మేడ పైన అయితే కలబంద ఉంటే వెళ్ళి ఒక 2 మొక్కలు అయితే తీసుకుని వచ్చాను. ఇంకా వాటిని కట్ చేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల త్వరగా అనేది పెట్టేసుకోవడానికి అయితే అవుతుంది. అలా ముక్కల్లా కట్ చేసి కొంతమంది తలకి ఇలా రుద్దుతూ ఉంటారు, అలా కాకుండా ఇలా మిక్సీ చేసుకోవడం వల్ల త్వర త్వరగా అయితే మనం తలకి పెట్టేసుకోవచ్చు. పాయలు పాయల్లా తీసి తలకు మొత్తం పట్టుకుంటే బాగుంటుంది. ఇంకా నా హెయిర్ అయితే సన్నగా ఉన్న పొడుగ్గా ఉండేది, ఇంకా ఇప్పుడైతే అది కూడా బాగా ఊడిపోతుంది. ఇంకా మా బాబు పుట్టిన తర్వాత అయితే హెయిర్ అయితే చాలా ఎక్కువగా ఊడిపోతుంది. నాది ఊడిపోతుందనే అనుకుంటుంటే మా పాప హెయిర్ కూడా ఊడిపోతూ ఉంది. దాని హెయిర్ ఎందుకు ఊడిపోతుందో నాకైతే అసలు అర్థం కావట్లేదు. అసలు తలకు స్నానం చేసిన రోజైనా నార్మల్గా అయినా సరే చిక్కు ఇప్పేటప్పుడు చాలా ఎక్కువగా జుట్టు అనేది ఊడిపోతూ ఉంది. ఇంకా అలా అని చెప్పేసి ఇలాగ ఎప్పటికప్పుడు అయితే ఏదో ఒకటి పెడుతూ ఉన్నాను. నేనైతే మా పాపకి కొబ్బరి నూనె వాడతాను. ఇంకా నేను కూడా ఫస్ట్ నుంచి ఇంకా నా హెయిర్కి అయితే మా అమ్మగారు కొబ్బరి నూనె ఆడించి అందులో మెంతులు, మందారాకు ఎండబెట్టేసి, అలాగే ఏవో ఏర్లు అంటారు కదా అవి కూడా వేసి కొబ్బరి నూనె అయితే డైలీ రాసేవారు అనమాట. ఇంకా నా హెయిర్ అప్పుడు బాగానే ఉండేది. ఇంకా మ్యారేజ్ అయిపోయాక మొత్తం అయితే ఊడిపోయింది. ఇంకా నాకంటే మా అమ్మగారి హెయిర్ అయితే చాలా బాగుంటుంది, చాలా లాంగ్గాను.
ఇప్పుడైతే మొత్తం ఇంకా పోయింది. ఇంకా పాపకైతే కలబంద పెట్టేసి ఉంచేసాను. ఒక అరగంట అలా ఉంటే టిఫిన్ అంతా రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ పెట్టేసిన తర్వాత స్నానం చేయొచ్చు అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే నేను బంగాళదుంపలు ఉడికించుకున్నాను పూరీలోకి కర్రీ చేసుకోవడానికి అని చెప్పేసి. ఇంకా కుక్కర్ అయితే చిన్నది పాడైపోయింది. ఇంకా అలా అని చెప్పేసి పెద్ద కుక్కర్లో అయితే ఒక రెండే రెండు దుంపలు వేసి పెట్టేశాను. ఇంకా ఉల్లిపాయలు అవి తాలింపు పెట్టుకునే తర్వాత ఈ దుంపలు కూడా అందులో వేసేసుకున్నాను. ఇంకా మా పాప వచ్చి నిలబడి చూస్తుంది, నువ్వేంటి మళ్ళీ స్టార్ట్ చేసావా వీడియోలు తీయడం అని చెప్పేసి అంటుంది. ఇంకా మా పాప అలాగనగానే నాకైతే చాలా నవ్వు వచ్చేసింది. నువ్వు వెళ్ళి ఆడుకొని చెప్పి అనేసాను. నేను ఇంక ఇక్కడైతే కూర అయితే రెడీ చేసి బాబుకు కూడా స్నానం అయితే చేయించడానికి ఒక పక్క నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా నిన్న నైట్ అయితే మా వారి కోసం అని చెప్పి చపాతీ చేశాను. కొంచెం ముద్ద అయితే ఉందని చెప్పేసి ఇంకొంచెం ముద్ద కూడా కలిపేశాను. ఇంకా మా పాప అయితే ఎప్పటి నుంచో పూరి చెయ్యు అని చెప్పి అంటుందని చెప్పి ఇంకా టిఫిన్ కూడా ఏమీ లేదు. ఇంకా అలా అని చెప్పేసి మరి కొంచెం పిండి కలిపేసి ఒక 4 పూరీలు అయితే చేసేసాను. వాళ్ళిద్దరు ఏం తింటారో, ఒక్కొక్కటి కూడా తినరు, ఒకటి కూడా చాలా ఎక్కువ. ఇంకా అలా అని చెప్పేసి ఎక్కువ అయితే కలపలేదు. ఇంకా మనమైతే ఎక్కువగా పూరీలు లాంటివి ఎప్పుడు చెయ్యం. ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాం, ఎలాగొస్తాయో చూడాలి. బయట షాపుల్లో చేసినట్లుగా అయితే పొంగవు, ఎందుకంటే వాళ్ళైతే వంట సోడా అవి ఇవి కలుపుతూ ఉంటారు. కానీ ఈసారి అయితే కొంచెం పర్లేదు, పూరి అయితే బాగానే వచ్చింది. బహుశా నాకు తెలిసి మా వారు అయితే లేరు కదా, అందుకే అనుకుంటా పూరి అయితే ఈరోజు బాగా పొంగింది. మా వారికి ఇది వరకు ఒకసారి ఒక 2 టైమ్స్ అయితే ఇలానే టిఫిన్ పూరి చేయమంటే అప్పడాల్లా అయిపోయని చెప్పేసి అస్సలు తినలేదు. కానీ ఈసారి అయితే కొంచెం పర్లేదు, మా పాప కూడా ఇష్టంగానే తిన్నది. ఇంకా నేను ఎక్కువగా అయితే ఆయిల్ ఫుడ్ అయితే అసలు ఇష్టపడను, నాకు ఇష్టం ఉండదు కూడాను. నేను ఎప్పుడూ టిఫిన్ చేసినా అట్లు లేదంటే ఇడ్లీ.
ఇడ్లీ కూడా ఎక్కువగా పెట్టను. ఎక్కువగా చేసేది ఏంటి అంటే దోశ ఎక్కువగా వేస్తాను. మా ఇంట్లో అందరం కూడా ఎక్కువగా దోశ తింటాము. లేదంటే నైట్ టైం మా వారి కోసం అని చెప్పేసి అప్పుడప్పుడు చపాతీ అయితే చేస్తాను. డైలీ చేయను, వారానికి ఒక 4 రోజులు మాత్రమే చపాతీ చేస్తాను.
ఇంకా బాబుకైతే స్నానం చేయించేసి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా పాపకైతే ఒక అరగంట సేపు ఉంచి చేద్దామని చెప్పి స్నానం అయితే ఇంకా చేయించలేదు. ఎంత నీట్గా మటం అయితే వేసుకొని కూర్చొని తింటున్నాడో. నార్మల్గా కూడా ఆడుకునేటప్పుడు ఎక్కువగా మటం అనేది వేసుకుని ఆడుకుంటాడు. మా బాబు పుట్టేటప్పుడు ఏంటంటే చాలా బుద్ధిగా ఉండేవాడు. నడుస్తుంటే కాళ్ళు రెండు బాగా వెడల్పుగా వచ్చేసి ఏటి ఇంతలాగా ఎంత వెడల్పుగా ఉన్నాయని చెప్పి అనేవారు. కానీ ఇప్పుడైతే అస్సలు అలా లేదు, చాలా బాగా నడుస్తాడు, చాలా బాగా మటం అయితే వేసుకొని కూర్చుంటాడు. వాడు నడిచేటప్పుడు కాలు అనేవి చాలా దూరంగా ఉండేవన్నమాట, మటం కూడా వేసుకోలేడు అని చెప్పి అనేవారు. కానీ ఇప్పుడైతే అస్సలు అలా లేదు, చాలా నీట్గా కూర్చుంటాడు. ఇంకా ఎప్పుడు తినేటప్పుడైనా ఆడుకునేటప్పుడైనా మటం అయితే కంపల్సరీగా వేసుకుంటాడు చాలా నీట్గాను. ఇంకా స్నానం చేసుకొని బొట్టు కూడా పెట్టేసుకున్నాడు బుద్ధిమంతుల్లా. ఇంకా వాడికి వాళ్ళ అక్కకి టిఫిన్ వేసి ఇస్తే నాకు కూడా వెయ్యని చెప్పి అన్నాడని వాడికి ఒక ప్లేట్లో వేసి ఇచ్చేసాను. ఇంకా వాడు తినేసిన తర్వాత మిగిలిందంతా నేను తినేసాను.
ఇంకా ఇక్కడైతే కూరగాయలు అయితే అసలు ఏమీ లేవు. మామిడికాయలు తీసుకొచ్చారు మా వారు, అవి అయితే అలానే ఉండిపోతున్నాయి. ఎప్పుడు మామిడికాయ పప్పు అనా అని చెప్పేసి ఈరోజు అయితే ఒకసారి కొబ్బరికాయను మామిడికాయ పచ్చడి అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇది అయితే ఫస్ట్ టైం చేశాను. ఎలా ఉంటుందని చెప్పి అయితే అనుకున్నాను. నాకైతే పచ్చడి అయితే చాలా బాగా నచ్చింది. మా వారికి అయితే ఇంకా బాగా నచ్చింది. పచ్చడితోటే మొత్తం అన్నం అంతా తినేసారు. ఇంకా బాబుకి అని చెప్పేసి పిల్లలకి చారు అయితే ఉండాలి కదా అని చెప్పి వాళ్ళకైతే కొంచెం చింతపండు చారు అయితే పెట్టేశాను. అలాగే బాబు కోసం అని చెప్పి పాలు అయితే మరిగించాను. ఇంకా పచ్చడి కూడా ఇంకా చల్లగా అవుతుందని చెప్పేసి కళాయితో అలానే ఉంచేసి పాపకైతే ఈలోగా స్నానం అయితే చేయించేసాను. ఇంకా తల స్నానం చేయించిన తర్వాత మా పాప అసలు అలాగా అసలు క్లాత్ అనేది ఉంచదండి. ఎప్పుడు ఎప్పుడు తీస్తావా అని చెప్పి నా బుర్ర అయితే తినేస్తూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా తువ్వాలతో తలంతా కూడా నీట్గా తుడిచేసాను. బయటన ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, వెళ్ళి నిలబడమంటే అస్సలు నిలబడట్లేదు. ఇంకా సరే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే దులిపేసాను. ఈ కలబంద పెట్టడం వల్ల ఏంటంటే బుర్రంతా జిడ్డుగా అయిపోతుంది కదా, ఒక 2 సార్లైనా షాంపూ పెట్టి బాగా రుద్దాలి. ఇంకా స్నానం చేయించినప్పటికైతే ఒక అరగంట అయితే అయిపోయింది. ఇంకా నేను ఇలాగా చేస్తున్నానో లేదో పక్కన వెళ్ళి చూసారా మేడ అయితే ఎలాగెక్కుతున్నాడో. ఈడు మెట్లు ఎక్కి ఎక్కడ పడిపోతాడా అని చెప్పేసి భయం నాకు. మెట్లు ఎక్కేటప్పుడు పిలిచామంటే మరి కొంచెం ఫాస్ట్గా దిగడం లేదంటే ఫాస్ట్గా ఎక్కడం చేస్తాడు. ఇంకా ఆ టైంలో పడిపోతాడేమో అని చెప్పేసి చాలా భయంగా ఉంటుంది కదా. ఇంకా పిల్లలిద్దరు బయట ఆడుతున్నారు. ఈ కొబ్బరి ముక్కలు కూడా బాగా చల్లగా అయిపోయని చెప్పేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాబచ్చగా పెట్టుకుంటే చాలా బాగుంది తినేటప్పుడు అయితే. ఇంకా పచ్చడి అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి పోపు అయితే పెట్టుకున్నాను. నేను ఎప్పుడు కూడా పచ్చళ్ళు అనేది పోపు పెట్టేటప్పుడు శనగపప్పు మినపప్పు అయితే చాలా ఎక్కువగా వేస్తూ ఉంటాను. నాకైతే చాలా ఇష్టం. ఇంకా అలాగే కొబ్బరి పచ్చడి కూడా నార్మల్గా అయితే ఇష్టం. ఇక్కడ నుంచి మామిడికాయతో అయితే ఇంకోసారి ట్రై చేయాలి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇలా పోపు ఎక్కువగా వేసి పెట్టుకోవడం వల్ల తినేటప్పుడు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా. ఇంకా పచ్చడి కూడా అయిపోయింది. టైం వచ్చేసి 11 అయితే అయిపోయింది. ఇంకా రైస్ కూడా కొంచెం అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మా వారు అయితే 3 o'clockకి వస్తారు కదా. ఇంకా ఈలోగా పిల్లలకి అని చెప్పేసి అన్నం అయితే కుక్కర్లో పెట్టేశాను. చిన్నది కుక్కర్ బెల్ట్ అయితే పాడైపోయింది. ఇంకా అలా అని చెప్పేసి పెద్ద కుక్కర్లో పెట్టవలసి వస్తుంది. పెద్ద కుక్కర్ అయిపోవడం వల్ల తక్కువ బియ్యం పెడితే అసలు ఉడకట్లేదు. ఇంకా అలా అని చెప్పేసి ఒక్కొక్కసారి అయితే ఓ చిన్న ఓర్చడం అయితే పెడుతున్నాను. ఇంకా ఇప్పుడైతే అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఈరోజు పని అయితే ఇప్పటికి అయ్యింది. టైం వచ్చేసి 12:30 అయ్యింది. ఇంకా పాపకు కూడా హెయిర్ ఆడిపోయింది అని చెప్పేసి కొంచెం అలా దువ్వేసి ఇంకా క్లిప్ అయితే పెట్టేశాను. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలు అయితే చాలా ఉన్నాయి, వీడియోస్ కూడా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ అయితే చేస్తారని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఇంకా మా పాప హెయిర్ చూసారు కదా ఎంత సిల్కీగా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా కలబంద అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. పిల్లలకి కూడాను యూజ్ అవుతుంది. ఇప్పుడున్న పొల్యూషన్కి జుట్టు అయితే ఊడిపోతుంది కదా, ఇలా ఒకసారైనా ట్రై చేయండి. ఇంకా అందరికీ బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.